నమస్తే, నా పేరు Ramesh Kadari, High Court advocate, Hyderabad, Telangana. Writ petition అంటే ఏమిటి? రిట్ అంటే ఏంటి? ఆదేశము. ఆదేశం ఎవరిని ఆదేశిస్తున్నాము? ప్రభుత్వ అధికారులు ఆదేశించడం కోసము, ప్రభుత్వ అధికారులు పని చేయకపోతే వాళ్ళని చేయించుకోవడం కోసము, లేదా ప్రభుత్వాలు అక్రమంగా ఎవరినన్నా అరెస్ట్ చేసినట్లయితే వాళ్ళని నిర్బంధించినట్లయితే వాళ్ళని బయట తీసుకురావడం కోసం ఉపయోగించే వాటి అన్నింటిని మనం ఏమంటామంటే రిట్ అంటాం. రిట్ అంటే అదే రిట్ పిటిషన్ అంటాం. ఈ యొక్క రిట్ పిటిషన్స్ మనము ప్రభుత్వ అధికారులను పనిచేయడం అంటే ఎగ్జాంపుల్ ఫండమెంటల్ రైట్స్, మీకు హక్కులకు భంగం కలిగినప్పుడు ప్రతి వ్యక్తికి మనము హక్కులు కలిగించబడ్డాయి. మన యొక్క కాన్స్టిట్యూషన్ ప్రకారంగా అందరికీ ప్రతి ఒక్కరికి హక్కులు కలిగించబడి ఆ హక్కులకు ఏమైనా ఉల్లంఘన జరిగినట్లయితే ఎవరికి అడగాలి మనము? నాకు హక్కులు ఉన్నాయి కానీ హక్కులను ఉల్లంఘన జరుగుతుంది అంటే వాటిని ఉల్లంఘన చేస్తున్నప్పుడు ప్రభుత్వ అధికారులు ఉల్లంఘన చేస్తున్న ఎవరికి సంప్రదించాలి అన్నప్పుడు మనం చాలా సంశయం పడుతుంటాం. అప్పుడు ఎలాంటిది ఏం లేదు, మీకు హక్కులకు భంగం కలిగినప్పుడు మీకు హక్కులను మిమ్మల్ని అది ఎవరైనా ప్రభుత్వ అధికారులు హక్కుల్ని పూర్తిగా మీ యొక్క హక్కును వారంటే చేయనప్పుడు మీరు ఎవరిని సంప్రదించాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ హైకోర్టునే మీరు సంప్రదించవచ్చు. డైరెక్ట్ హైకోర్టును ఏ విధంగా సంప్రదించాలంటే రిట్ పిటిషన్ ద్వారా సంప్రదించాలి. మామూలుగా రిట్ పిటిషన్స్ ఎన్ని రకాలు ఉంటాయంటే రిట్ పిటిషన్ మనకు మామూలుగా 5 రకాల రిట్ పిటిషన్స్ ఉంటాయి. ఒకటి హెబియస్ కార్పస్ అంటాం. హెబియస్ కార్పస్ అంటే టు have the body అంటే ఇక్కడ ఏమంటే let the body be present అంట. అంటే ఇక్కడ ఏంటంటే ఎవరైనా అక్రమంగా అరెస్ట్ చేస్తారు, పోలీసు వారు ఒక్కొక్కసారి తెలియకుండానే అక్రమంగా అరెస్ట్ చేసి డిటెండ్ చేస్తారు, ఇల్లీగల్ డిటెన్షన్ అంటారు దాన్ని. మనం చంద్రబాబు నాయుడు మనం లాస్ట్ టైం చేశారు, సో మామూలుగా కవితను కూడా అరెస్ట్ చేశారు. ఇట్లా చాలామంది ఇల్లీగల్ ఒక్కొక్కసారి ఇల్లీగల్ డిటెన్షన్ చేసినప్పుడు వారిని తెలియకుండా పోతే, లేదా ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి చెప్పారు ఇంటికాడ ఇన్ఫర్మేషన్ లేదన్నప్పుడు మనం ఆ యొక్క వ్యక్తిని తెలుసుకోవాలనుకున్నప్పుడు మనం ఈ యొక్క హెబియస్ కార్పస్ అనేది ఒక పిటిషన్ హైకోర్టులో వేసుకున్నట్లయితే 24 అవర్స్ లోపల ఎక్కడ ఉన్న భారతదేశంలో పోలీసు వారు ఆ కోర్టుకు అతని యొక్క బాడీని యొక్క ప్రవేశపెట్టడం జరుగుతుంది. దాన్ని హెబియస్ కార్పస్ అంటారు. అలాగే మీకు రిట్ ఆఫ్ మాండమస్ అన్నాం. ఇది చాలా ముఖ్యమైనది. ఎవరైనా ప్రభుత్వాధికారులు పనిచేయకపోతే, ప్రభుత్వాధికారులు కాలయాపన చేస్తే, లేదా మీకు ఎవరైనా డిస్టర్బ్ చేస్తే, మీకు రావాల్సిన పట్టా పాస్బుక్ ఉంది రాకుండా వేరే వాళ్ళకి ఇచ్చారు, అప్పుడు మీరు ఈ యొక్క రిట్ ఆఫ్ మాండమస్ వేసుకోవచ్చు. లేదా పట్టా పాస్బుక్ ఇష్యూ చేయకుండా డిలే చేస్తున్నారు, మీరు రిట్ ఆఫ్ మాండమస్ వేసుకోవచ్చు. లేదా సర్వే భూమి సర్వే చేయాలనుకుంటున్నారు, సర్వే చేస్తలేరు, మీరు అప్పుడు కూడా వేసుకోవచ్చు. లేదా మీకు ఏ పని కావాలన్నా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, లేదా మున్సిపాలిటీలో మీకు పర్మిషన్ ఇస్తలేరు, మీకు ఇల్లు కూలగొట్టేద్దాం ఇల్లు కూలగొట్టేస్తా అంటున్నారు, వాళ్ళ అధికారులు వచ్చి మన ఇల్లు కూలగొట్టేస్తున్నారు, లేదా ఏ విధంగా మీకు డిస్టర్బెన్స్ అయినా, మీకు ఏ విధంగా పని జరిగినా అది మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ కానీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ, లేదా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, కలెక్టరేట్ కానీ, ఆర్డీఓ కానీ, ఏ డిపార్ట్మెంట్ అయినా, ఈవెన్ యూనివర్సిటీస్ ఎగ్జామ్స్ వస్తున్నాయి, మీరు ప్రిపేర్ అయిపోయారు కానీ ఎగ్జామ్స్ కండక్ట్ చేయకుండా వాయిదా వేస్తున్నారు, లేదా సో మీరు ఎలిజిబిలిటీ ఉన్నా కానీ మీకు ఎలిజిబిలిటీ ఇవ్వకుండా మిమ్మల్ని ఆపేశారు, లేదా చాలా మటుకు పోలీస్ కానిస్టేబుల్ సెలక్షన్ జరిగినప్పుడు కానీ, సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ సెలక్షన్ జరిగినప్పుడు కానీ చాలాసార్లు ఈ యొక్క మనం ఈ కేసులు వేయడం, కొన్ని మార్కులు తక్కువ వచ్చినా కానీ క్వాలిఫైడ్ ఎక్కువ మార్కులు క్వాలిఫైడ్ ఇచ్చి మన క్యాస్ట్ పరంగా తక్కువ వచ్చినప్పుడు కానీ, లేదా ట్రాన్స్ఫర్ ఎగ్జాంపుల్ మామూలుగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళకు రావాల్సిన మన యొక్క బెనిఫిట్స్ ఉంటాయి, రిటైర్మెంట్ తర్వాత బెనిఫిట్స్. ఆ రిటైర్మెంట్ బెనిఫిట్స్ చాలా మటుకు లేట్ చేస్తూ ఉంటారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేట్ అయినప్పుడు కూడా మీరు వరి కావాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా రిట్ పిటిషన్ వేసుకున్నట్లయితే మీకు తప్పకుండా కోర్టు ఆదేశిస్తుంది. అలాగే చాలా కాలం మటుకు ఎంప్లాయీస్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లలో లాంగ్ టర్మ్గా పనిచేస్తుంటారు. సో వాళ్ళకు పర్మనెంట్ అయితే సోర్స్తో పర్మనెంట్ చేస్తుంటారు, కానీ పర్మనెంట్ చేయకుండా అలాగే వస్తారు. అట్లాంటప్పుడు కూడా వాళ్ళు పర్మనెంట్ కావాలనుకుంటే కూడా వాళ్ళు చేసుకోవచ్చు. మున్సిపాలిటీలో కానీ ఏ డిపార్ట్మెంట్లో కానీ మీకు ప్రభుత్వ అధికారుల గురించి పని చేయనప్పుడు కానీ మీరు ప్రభుత్వం ఏ పని చేయించుకోవాలనుకున్నా రిట్ పిటిషన్ అనేది ఒకటే ఒక సొల్యూషన్, దాన్ని రిట్ ఆఫ్ మాండమస్ అంటాం. సో ఈ రిట్ ఆఫ్ మాండమస్ మనం గురించి బాగా తెలుసుకోవడం గురించి మనం తెలుసుకుంటే ఈ యొక్క మనకు ఎప్పుడైనా కానీ ఏ కేసులో ఎగ్జాంపుల్ మీరు ఒక కలెక్టరేట్ చుట్టూ మీ యొక్క ల్యాండ్, మీ ల్యాండ్ అనేది వేరే అక్రమంగా చేసుకున్నారు, మీరు ఎంఆర్ఓ అప్లికేషన్ పెట్టారు, కలెక్టరేట్ అప్లికేషన్ పెట్టారు, కానీ మిమ్మల్ని పట్టించుకోవట్లేదు. అప్పుడు మీరు రిట్ ఆఫ్ మాండమస్ ద్వారా మీరు ఒక హైకోర్టు అడ్వకేట్ సెలెక్ట్ చేసుకొని ఈ యొక్క కేసు వేసినట్లయితే మీకు కలెక్టరేట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ అంతా కూడా, అంటే సెక్రటరీ, మీకు సెక్రటరీ నుంచి మీకు కలెక్టరేట్ నుంచి ఆర్డీఓ నుంచి ఎంఆర్ఓ నుంచి అందరినీ కూడా మనం పార్టీ చేసి అక్కడ చెప్పడం జరుగుతుంది అనమాట. సో కాబట్టి అప్పుడు అందరు బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ వక్ఫ్ బోర్డులో భూములు ఉన్నాయి లేదా ఎండోమెంట్లో భూములు ఉన్నాయి అనుకున్నా కూడా ఇలాంటి సమస్యలు కూడా మీరు చేసుకోవచ్చు. అంటే ఏదైనా మీకు ప్రభుత్వ అధికారుల నుంచి పని తీసుకోవాలనుకుంటున్నారు, సో లేదా మీరు ఒక ఎగ్జాంపుల్ మీరు క్వాలిఫైడ్ అయినా మీకు జాబ్ ఇవ్వలేదు, లేదా మీకు చాలా కాలం మటుకు శాలరీస్ కూడా వస్తలేవు చాలా మటుకు, సో మేము రెవెన్యూ డిపార్ట్మెంట్ నేను జాబ్ చేస్తున్నాను, కంప్యూటర్ ఆపరేటర్గా నాకు శాలరీస్ ఇస్తలేరు అన్నటువంటి సందర్భంలో కూడా కావచ్చు. లేదా ప్రైవేట్ మీ యొక్క మున్సిపాలిటీలో కూడా జాబులు చేస్తుంటారు డైలీ వర్కర్స్, వాళ్ళకు కూడా శాలరీస్ ఇస్తలేరు. అంటే మీరు ఏ పరంగా కూడా మీకు న్యాయం జరుగుతున్న కోసం అయితే మీ హక్కును కాపాడుకోసమైతే మీరు సంప్రదించాల్సింది ఒకటి ఒకటి హైకోర్టు. మీరు ఇంకా డీటెయిల్స్గా కూడా తెలుసుకోవాలనుకున్నప్పుడు నా యొక్క నెంబర్కు మీరు కాంటాక్ట్ నెంబర్ సంప్రదించవచ్చు. మీకు లీగల్గా న్యాయం చేయడానికి నేను తప్పకుండా ప్రయత్నం చేస్తాను. నా యొక్క కాంటాక్ట్ నెంబర్ 9848120631. మీరు ఈ లీగల్ నాలెడ్జ్ గురించి పూర్తిగా తెలుసుకోవడం కోసం నా వీడియోలు రెగ్యులర్ రావాలనుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. తప్పకుండా నా నుంచి మీకు సహకారం ఉంటుంది. Thank you.